రష్యాలో ఈ రోజు ఉదయం కామ్చాట్కా అనే ఒక ద్వీపకల్పంలో 8.8 తీవ్రతతో భూకంపం వచ్చింది ఒక ద్వీపకల్పంలో. దీనివల్ల రష్యాకి సునామీ, అలాగే జపాన్కి కూడా ఈ సునామీ ప్రభావం అయితే పడింది. దీనివల్ల భారతదేశానికి కూడా సునామీ వచ్చే అవకాశాలు ఉన్నాయంటూ కొన్ని వార్తలు అయితే వచ్చాయి. ఈ వార్తల్ని ఇన్కాయిస్ అయితే తిప్పికొట్టింది. ఇలాంటి వార్తలు ఎవరు నమ్మొద్దు, కాకపోతే తీర ప్రాంత ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలి. మనకి సునామీ ప్రభావం ఏమి లేదు, సునామీ భయం లేదు, కానీ ప్రజలైతే కొంచెం తీర ప్రాంత ప్రజలైతే చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ ఇప్పుడు మనకైతే హెచ్చరికలు వచ్చాయి. అంటే జాగ్రత్తగా ఉండాలని మాత్రమే, దీనివల్ల ప్రమాదం అయితే ఏమీ లేదు, రోజు చేసుకునేటువంటి కార్యక్రమాలకి ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పాయి. అలాగే అమెరికాలో ఉన్నటువంటి తీర ప్రాంత ప్రజలు అంటే మన భారతీయులు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా హెచ్చరికలు జారీ అయితే వెంటనే ఎత్తైన ప్రాంతాలకి, సురక్షితమైనటువంటి ప్రాంతాలకి వెళ్ళిపోయే విధంగా ఇప్పటి నుంచే జాగ్రత్తలు పడండి అని కూడా మన భారత్ కాన్సులేట్ జనరల్ అయితే ఇప్పటికే వాళ్ళకైతే చెప్పడం జరిగింది. ఇన్కాయిస్ మాత్రం మనకి ఎటువంటి భయం లేదు, ఈ తీవ్రత విషయంలో మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇది రష్యాకి, జపాన్కి పడుతుంది దీని యొక్క తీవ్రత. చైనాకి వచ్చినా కూడా ఎంతో కొంత చైనాకు కూడా ఆ ప్రభావం ఉంటే ఉండొచ్చు తప్ప భారతదేశానికి, అలాగే ఈ హిందూ మహాసముద్రంలో ఉన్నటువంటి తీర ప్రాంతాలు ఏ దేశానికి కూడా ఎటువంటి ప్రమాదం లేదని అయితే చెప్పడం జరిగింది. అంటే నిజంగా ఇప్పుడు రష్యాకి చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి ఈ సునామీ. 8.8 అంటే చాలా ఎక్కువ, అది కూడా సముద్రంలో వచ్చింది. ఇంకా ఈ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మొదలే పక్కనే జపాన్ ఎప్పుడూ కూడా భూకంపాలతోనే ఉంటుంది. అది రోజు ఒక 4-5 భూకంపాలైనా వస్తాయి. సంవత్సరానికి 1500 భూకంపాలు వస్తాయి, చిన్నవి పెద్దవి కలిపి జపాన్లో. ఇప్పుడు రష్యాకి ఇది ఇంత పెద్ద తీవ్రత రావడం ఇది రెండోసారి. ఇంతకుముందు కూడా ఎప్పుడో 32 సంవత్సరాలు 35 సంవత్సరాల క్రితం వచ్చిందంట. కాబట్టి ఒకవైపు ఉక్రెయిన్తో యుద్ధం, మరొక వైపు ప్రపంచ దేశాల ఆంక్షలు, మొన్న విమాన ప్రమాదం, ఇప్పుడేమొచ్చేసి ఈ యొక్క భూకంపం, ఇవన్నీ కూడా రష్యాని కొంతవరకు చిన్న ఇబ్బందికి గురి చేసే పరిస్థితులే. కాబట్టి అయితే మనమైతే భయపడాల్సిన అవసరం ఎటువంటిది లేదు.